Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం చూస్తున్నది సిద్ధరామప్ప కొలను. అసలు కొండలు చూడండి ఎంత బాగున్నాయో. పైన చెట్లు, ఇక్కడ చల్లగా ఉంది వాతావరణం. చుట్టూ కొండలు, మధ్యలో లోయ, పక్కన వాటర్ ఫాల్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషను. 12వ శతాబ్దంలో సిద్ధరామప్ప అనే ఒక శివుని భక్తుడు ఇక్కడ తపస్సు చేశారని నమ్ముతారు. అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ లొకేషను. చుట్టూ కొండలు, వాటర్ ఫాల్స్, చక్కటి ధ్వని సౌండ్ వినిపిస్తుంది ఇక్కడ. ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఇప్పుడు వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ వింత ఏంటంటే ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవరికి తెలియదంట. ఈ వాటర్ మొత్తం పాతాళ గంగలో కలుస్తాయి మొత్తం.
నుంచి రామప్ప ఆత్మహత్య చేసుకొని పోతుంటే ఇక్కడ నుంచి మల్లికార్జున స్వామి వచ్చి అతన్ని రక్షించాడంట.